ఈరోజు జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈ మహాసభలో ప్రస్తుతం కొత్త ప్రభుత్వం ఏర్పడింది కేంద్రంలో. అంతకుముందు బ్యాంకింగ్ వ్యవస్థ పైన, బ్యాంకింగ్ ఇండస్ట్రీ పైన సంస్కరణల పేరుతోటి అనేక మార్పులు తీసుకొచ్చింది ఆ ప్రభుత్వం. ముఖ్యంగా బ్యాంకులను ప్రైవేటైజ్ చేయాలని ఒక పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేశారు. అలానే మెర్జర్స్ ఏదైతే పబ్లిక్ సెక్టర్లో ఉన్నటువంటి బ్యాంకుల్ని కుదించి నాలుగైదు బ్యాంకులను ఒక బ్యాంకుగా చేయటం, అవన్నీ ఖాతాదారులకు ఏ రకమైనటువంటి ఉపయోగం జరగలేదు అప్పుడు. అలానే ముఖ్యంగా బ్యాంకింగ్లో నిరర్ధక ఆస్తులు, లక్షలాది కోట్లు ఎవరైతే ఈ కార్పొరేట్ విల్ఫుల్ డిఫాల్టర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ముఖ్యంగా రాజకీయ అనుసంధానం ఉన్నటువంటి వాళ్ళు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఆ అప్పుల్ని రికవర్ చేయటంలో ఏ రకమైన చట్టాలు గత ప్రభుత్వం ఐదేళ్లలో తీసుకురాలేదు. దాన్ని తీసుకురమ్మని అనేక సందర్భాల్లో సమ్మెలు, ఆందోళనలు చేశాం. అయితే ఈసారన్నా ఈ ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించాలని చెప్పి ఆలోచిస్తున్నాం. ముఖ్యంగా అది రికవర్ చేయకపోగా మరి హెయిర్ కట్ అనే పేరుతోటి చాలా కన్సెషన్స్ పెద్ద పెద్ద వాళ్ళకి, ముఖ్యంగా భూషణ్ స్టీల్స్ అనే సంస్థకి నలభై వేల కోట్ల రూపాయలు తీసుకుంటే కేవలం ఒక ఐదు వేల కోట్ల రూపాయలతో National Company Law Tribunal award ఇచ్చి మిగతా ముప్పై ఐదు వేల కోట్లు రద్దు చేయడం కోసం అవార్డు ఇవ్వటం కూడా ఇట్లాంటి ఇట్లాంటి ఖాతాలు అనేక ఉన్నాయి. దీనివల్ల ప్రజా డబ్బు ఏదైతే ప్రజల సొమ్ము బ్యాంకుల్లో పొదుపు చేస్తున్నారో అది ప్రజా అవసరాల కోసం, సమాజ అవసరాల కోసం, ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళటంలో చాలా బ్యాంకులు చాలా నష్టపోతున్నాయి. సో ముఖ్యంగా బ్యాంకుల్లో వచ్చే లాభాలన్నీ కూడా ఈ రాని అప్పుల కోసం ప్రొవిజన్స్ పెట్టడంలోనే ఎక్కువ పోతున్నాయి. సో ఈసారి ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి సంతోషం ఏంటంటే ప్రతిపక్షం కూడా బలంగా ఉంది ఈసారి. సో ఈ ప్రజా వ్యతిరేక విధానాల మీద ప్రతిపక్షం గొంతు కలిపి వీటిని ప్రశ్నిస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా సమాయత్తం అవుతున్నాం. అట్లనే బ్యాంకుల్లో చాలా లక్షలాది ఖాళీలు ఉన్నాయి. మరి మోడీ గారు చెప్తున్నారు మేము ఉద్యోగ కల్పన చేస్తామని చెప్పి ఎలక్షన్లో ప్రామిస్ చేశారు. ఒక బ్యాంకింగ్ ఇండస్ట్రీలోనే దాదాపు రెండు లక్షల మంది క్లర్కులకి అపాయింట్మెంట్ ఇవ్వాలి. ముఖ్యంగా రూరల్ గ్రామీణ శాఖల్లో ఇబ్బంది లే సిబ్బంది లేకుండా ఖాతాదారులకి సర్వీస్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంది. వాటన్నిటి మీద కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సమావేశంలో నిర్ణయాలు తీసుకుంటున్నాం. Union Bank Award Employees Union రాష్ట్ర అధ్యక్షుడు.